ఇంత కూడా లీక్ అవ్వకపోవడం, అక్కడ చాలా మంది మనుషులున్నారు. అది ఎక్కడ మనుషులు లేని నిర్మానుష్య ప్రాంతంలో అయితే జరగలేదు. ఎవరు ఎవరిని ఎలా మేనేజ్ చేశారు?
అంటే మీడియాకి ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మీడియా ఉండదు కదా.
ఆ! ఉండదు.
మీడియాకు ఒక నియోజకవర్గానికి రిపోర్టర్ ఉంటారు, లేకపోతే మండలానికి ఒక స్ట్రింగర్ ఉంటారు.
ఇప్పుడు హ్మ్.
ఆ స్ట్రింగర్కి చెప్పిన ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో రాశారనుకోండి,
అంటే మీడియా ప్రతినిధులు ఉన్న చోటే ఫుటేజ్ అయితే ఇప్పుడేం రావట్లేదు కదా! సోషల్ మీడియా వచ్చింది, ఎవడో ఒకడు ఫోన్‌లో తీస్తాడు. దాన్ని పంపిస్తారు. మనోళ్ళేస్తారు. అదే కదా జరిగేది.
ఇక్కడ అది ఫోన్లో తీసింది కాదు కదా.
అహా! అది కాదు చెప్తున్నాను.
అది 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 కనుక మీడియాకి ఇవ్వడానికి కుదురుంటే వేసి ఉండేవాడు.
హ్మ్.
బయట గొడవలు మీడియా అంతా రాసింది కదా, రాశారు, ఎవరికాళ్ళు రాశారు.
ఆ! బయట గోడలు రాసిందిలే. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆ పత్రికల మీద విశ్వసనీయత లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో అదంతా రాసిన చదివింది ఎవడు?
హ్మ్. హ్మ్.
ఈనాడులో అదంతా రాసిన చదివింది ఎవడు?
హ్మ్.
సాక్షిలో ఇదంతా రాసిన చదివింది ఎవడు?
హ్మ్.
ఎంతసేపటికి వాళ్ళు వీళ్ళు ఎవరి ఎవరి కోణంలో వాళ్ళు రాశారు కానీ వాస్తవం ఎవడు రాయనప్పుడు నిజంగా ఇప్పుడు ఈ వీడియో కనబడకపోతే ఇప్పుడు కూడా నమ్మరు, అంతే.
హ్మ్. హ్మ్. నమ్మరు అంతే కదా! హ్మ్. హ్మ్. అంటే పిన్నెల్లి ఏమన్నా భయపెట్టారా?
అదే ఉండేది.
లేదంటే పిన్నెల్లికి భయపడ్డారా?
చెప్పింది ఎవడు అంటున్నా, సమాచారం ఎవడన్నా చెప్పినా రాసేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇన్నేళ్ళు దౌర్జన్యాలు చేశారు ఈనాడు జ్యోతి రాసింది కదా, ఇంకా భయపడేదే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి ఆధారాలు చూపించాలి కదా, ఆధారాలు పత్రిక చూపించదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
పత్రిక రాసింది, వాళ్ళ రాతలు నమ్మట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆధారం ఇది, ఇప్పుడు వీడియో బయటకు వచ్చింది కాబట్టి జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో బెదిరించేది ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకు ఆయన అది రాశాక ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్పాడు కదా, ఓవర్ యాక్షన్ తప్పించేం లేదు, నేను చాలా నిజాయితీ పరునని.
అవును. హ్మ్.
మరి ఇంకా బెదిరించి అదే తను ఖండిస్తూనే తప్పించి ఇంకేమన్నా
అంటే బయటకి రాదనుకున్నాడా ఈయన? ఈ వీడియో బయటికి రాదులే.
అంతే అంతే. అంటే లోకల్ రిటర్నింగ్ ఆఫీసరే అక్కడ కన్విన్స్ అయిపోయాడు కాబట్టి, అతనేమి రాయలేదు కాబట్టి జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఇంకేం కాదులేనే ధైర్యంతో ఉన్నాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎవడు చూడడానికి.
హ్మ్.
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తున్నప్పుడు ఈయన వెళ్ళిపోవడానికి కారణం అదే అయి ఉంటుంది.
హుహు. హ్మ్.